నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గురువారం టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్డులోని అంగన్వాడీ కేంద్రాన్ని మరియు ప్రాథమిక విద్యా కేంద్రాన్ని, కొయ్యగూడెంలోని ఆశ్రమ పాఠశాలను సందర్శించి అక్కడ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. శాంతినగర్ గ్రామంలో రైతుల చేతుల కన్నయ్య వ్యవసాయ భూమిని సందర్శించి పంటల గురించి అడిగి తెలుసుకున్నారు.
ఇటు పెడతాను ప్లస్ పట్టుకోరా రెండు మీరు చెప్పండి.
ఇంగ్లీష్ రాసావా మరి? నోట్బుక్లో రాసావా?
లంచ్ బ్రేక్లో వస్తుంది సార్.
చూపించు.
ఇంగ్లీష్ కాలేదు sir, fifth period lunch break one టెన్కి
లంచ్ బ్రేక్.
వన్ టెన్కి
ఏ క్లాస్లో ఉన్నారు సాయిచంద్? Fifth class. పేరు రాస్తావా ఇక్కడ ఇంగ్లీష్లో? చూపించు, కూర్చో, రాసి చూపించు. కొంచెం పెన్ తీసుకో. నీ పేరు రాయి. Okay, very good. Family members name అంటున్నారు కదా, ఫాదర్ పేరేంటి?
సార్. పేరెంట్స్ లేరు సార్. పేరెంట్స్ చనిపోయారు.
సరే వదిలేండి. అది ఊరు పేరు, మన ఊరు పేరేంటి? మంచిగా రాయండి, ఊరు పేరు రాయండి. ఎందుకంటే మిషన్ భగీరథ మంచి ఫిల్టర్ వాటర్ ఉంది.
సార్.
దీనికి నడిపించాలంటే మళ్ళీ పార్ట్స్ పాడవుతూ ఉంటాయి.
అవును.
దాని బదులుగా మనం డైరెక్ట్ ఆ నీళ్ళకి ఫిల్టర్ పెట్టేసి స్టోర్ చేసుకోవాలి. అండ్ అదే నీళ్ళు వాడుకోవాలి. సో దానికి మనం ప్లాన్ చేద్దాం. ఈ ట్యాంక్స్ then
ఇందులో నుంచి ఫిల్టర్ అవుతుంది సార్. ఫిల్టర్ అయ్యి అందులో
తర్వాత అవి
అవి స్టీల్ కుక్కర్ సార్, రిపేర్లో ఉంది.
స్టీల్ కుక్కర్ ఇవన్నీ వాడట్లేదు ఇప్పుడు. పనికి వస్తాయి.
రిపేర్.
రిపేర్ చేస్తే.
ఎన్ని రోజులు అయినాయి ప్రిన్సిపల్ గారు పార పట్టుకొని? చాలా రోజులు అయినాయి.
వ్యవసాయ కుటుంబమే సార్ మాది.
అచ్చా, చెప్పడానికి బాగుంది వ్యవసాయ కుటుంబం. నాది కూడా వ్యవసాయ కుటుంబం. పెట్టాలి. సో ఇట్లా మొత్తం క్లియర్ చేసినామనుకోండి, అండ్ then marking చేసేసి చెట్లు పెట్టాలి లైన్గా. ఇది పల్స్ పెరిగిందా? ఇది మీకు ఇంకా ఈజీగా ఉంది కదా.
తప్పకుండా ఫాలో అవుతాం సార్.
టమాటో వంకాయ మీరు పెడతారు, ఒక నెల తర్వాత అది ఎండిపోతుంది. నేను వచ్చి చూస్తే Then మీరేమంటారు, సార్ వేసాము ఇప్పుడు లేదు.
అప్పుడు ఉండదు.
వద్దు,
అదే మీరు చెప్పిన మొక్కలు అయితే పర్మనెంట్గా కన్వర్ట్.
పర్మనెంట్గా ఉండిపోతాయి అవి. మీ పిల్లలు, నెక్స్ట్ బ్యాచ్ పిల్లలు అందరికీ పనికి వస్తుంది. మంచిగా అది నింపండి, దాంతో మీకు కూడా సంతోషం అవుతుంది. మీ ఇంట్లో కూడా వంట కోసం మీరు తీసుకోపోండి, ఎవరు వద్దన్నారు? పుష్కలంగా వస్తుంది. చింత, మునగ, ఉసిరి, కరివేపాకు, వెలకాయ, రైట్?
సరే, చింత చెట్లు చాలా పెద్దగా.
అయితే అవన్నీ ఏముంది అంటే దాంతో మీకు ఏం ప్రాబ్లం వస్తుంది?
మంచిది కదా, అంతే నీడ ఉంటుంది.
తప్పకుండా.
అది చేయండి. మీరు మొదలు పెట్టేస్తే మీరు రిటైర్ అయినప్పుడు మీరు వచ్చి చూస్తే ఆ చింతకాయ ఎంత, చింత చెట్టు ఎంత పెద్దగా కనపడుతుంది. పెద్దగా అవుతుంది నాకు కూడా తెలుసు. దాన్ని ఏం చేద్దాం? పెట్టొద్దు.
దానికి నీడకి మళ్ళీ వేరే చెట్లు రావు సార్.
అప్పుడు కట్ చేద్దాం దానికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.